Hi hello welcome to GalamExplore. నేను హరీష్. ఈ వీడియో చూసే కన్నా ముందు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు పడుకున్నారంటే శరీరం విశ్రాంతిలో ఉంటుంది, కానీ మీ మెదడు మాత్రం ఫుల్ యాక్టివిటీ మూడ్లోకి ఉండిపోతుంది. అవును, స్లీప్ అనేది షట్ డౌన్ కాదు, అది బ్యాక్గ్రౌండ్ ప్రాసెసింగ్ టైం. స్లీప్లో మెదడు చేసే పనులు ఏవో చూద్దామా? నిద్రలో మన మెదడు మెమోరీస్ని స్టార్ట్ చేస్తుంది, అన్వాంటెడ్ థాట్స్ అంటే వేస్ట్ డేటాని డిలీట్ చేస్తుంది, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం కోసం బ్యాక్గ్రౌండ్లో బ్రెయిన్ స్టార్మ్ చేస్తుంది. ఉదాహరణకు మీరు రాత్రి ఒక ప్రాబ్లంతో పడుకుంటే కలలో దానికి జవాబు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మార్నింగ్ టైం ఐడియాస్ ఫ్రెష్గా ఉంటాయి. స్లీప్ టైంలో మెదడులో Glymphatic System అనే ఒక క్లీనింగ్ సిస్టమ్ యాక్టివిటీ అవుతుంది. ఇది మధ్యలో ఏర్పడే టాక్సిక్ ప్రోటీన్ మరియు వేస్ట్ని తొలగిస్తుంది. అంటే అల్జీమర్స్ వల్ల దెబ్బతినే ప్రాంతాలను తొలగిస్తుంది. ఇది ఒక IT కంపెనీలో రాత్రి వేళ జరిగే మెయింటెనెన్స్ లాంటిది. సర్వీస్ డౌన్ కాదండి, యాక్చువల్లీ క్లీన్ మరియు ఆప్టిమైజ్ అవుతూ ఉంటాయి. కలలు కేవలం కథలు కాదు, మీ మెదడు ఆ కలల ద్వారా ఎమోషన్ని ప్రాసెస్ చేస్తుంది, అన్ఫినిష్డ్ థాట్స్ని సార్ట్ చేస్తుంది, సమ్టైమ్స్ క్రియేటివిటీ కనెక్షన్ని క్రియేట్ చేస్తుంది. ఉదాహరణకు ఐన్స్టీన్ కానీ, బెంజన్ రింగ్ సైంటిస్ట్ పాల్ మెకార్ట్నీ, బహుశా వాళ్ళకి కలలోనే కొత్త ఐడియాస్ వచ్చాయి. ఇక మీదట మీరు నిద్రపోతున్నారంటే మీ మెదడు మాత్రం ఐడియాస్, మెమోరీస్ మెయింటెనెన్స్తో ఫుల్ బిజీ. మీ కలల లోపలే సమాధానాలు ఉంటాయేమో. కాబట్టి నిద్రను చిన్న చూపు చూడకండి. ఇలాంటివి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ తెలుసుకోవాలంటే మన GalamExplore ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను Harish. Thank you so much.